హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని రోకల్ బండనైతే ఆర్డర్ పెట్టిందనమాట Meeshoలో. సో అది ఎట్లా వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తుంది. ఎప్పటి నుంచో వెతుకుతుందంట, బయట ట్రై చేస్తుందంట కానీ దొరకలేదంట. సో లాస్ట్కి అయితే ఫైనల్లీ నన్ను అడిగింది, మమ్మీ నాకు ఇలాంటిది కావాలరా చూడవా అంటే Meeshoలో చూశాను, దొరికింది. అది ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు పార్సల్ అయితే బందోబస్తు చేసి పంపించినారు. అయ్యో మొత్తం థర్మాకోల్లే ఉన్నాయండి పిన్ని. అరే రే రే తమ్ముడు ఆగురా ఆగురా, థర్మాకోల్. అయ్యో మా పొట్టోళ్ళు అయితే చూసిర్రా, థర్మాకోల్ తోటి ఆడుకోవడానికి రెడీగా ఉన్నారు.
అమ్మా,
ఏయ్ వచ్చింది. ఎట్లుంది పిన్ని? అది ఓపెన్ చేయి, పెద్దది అసలైంది,
బాగుంది.
బో, అది బాగానే బరువు ఉన్నట్టున్నది కానీ.
బరువు బాగుందట. ఏ తమ్ముడు ఆగురా. ఓకేనా పిన్ని?
ఓకే.
సైజ్ నేను మస్తు చిన్నగా వస్తా అని చెప్పేసి అన్న, పర్లేదు బేటా ఉండని, ఇలాంటిది అయితే దొరకట్లే అంటే పెట్టేసిన.
అరే అన్ని ఇంట్లో వేసారా?
ఫైనల్లీ అయితే
ఇప్పుడు ఇంట్లో వేసేది.
అబ్బా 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 మంచి చిచ్చరు పిడుగులు.
ప్యాక్ ప్యాక్ చేయమా?
ఓకేనా పిన్ని, నచ్చింది అయితే చూపి. ఓకే మొత్తం ఇది thirteen inches width and height వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందన్నమాట. ఇదండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye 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 చెప్పండి ఖుషి, బాయ్ చెప్పు,
నన్ను కూడా.
బాయ్ చెప్పు మమ్మీ. బిజీ.